Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఉత్తరాంధ్ర కన్నీళ్లు అనే తెలుగు పుస్తకాన్ని ఉత్తరాంధ్రకే అసు పేరిట హిందీలోకి అనువదించారు నగరానికి చెందిన జర్నలిస్ట్ నాగబోయిన నాగేశ్వరరావు. ఇందుకు ప్రేమ్ పబ్లికేషన్స్ అధినేత చాంద్మల్ అగర్వాల్ సహకరించారు. వీరిద్దరూ ఇటీవల న్యూఢిల్లీలో ప్రధాని చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీరిద్దరిని వారి మిత్రులు, సాహితీ ప్రియులు ఎంవిపిలోని రామ్ కుందన్ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర కన్నీళ్లు పుస్తకాన్ని హిందీలోకి అనువదించడం ద్వారా ఈ ప్రాంత జలవనరుల సమస్యను ప్రధాని దృష్టికి తీసుకువెళ్లడం సంతోషంగా ఉందన్నారు.
ఉత్తరాంధ్రలో లభ్యమైనటువంటి నీళ్లు, అదేవిధంగా వినియోగం, అవసరాలు, దుర్వినియోగం, పరిష్కార మార్గాలు, దీని మీద రెండు వేల పదిహేడులో ఉత్తరాంధ్ర కన్నీళ్లు అనే పేరుతోని పుస్తకాన్ని వెలువరించడం జరిగింది. ఆ పుస్తకాన్ని ఉత్తరాంధ్రకే ఆసు అనేటువంటి పేరుతో హిందీలో చాంద్మల్ అగర్వాల్ గారు ప్రేమ్ పబ్లికేషన్ తరపున ముద్రించారు. ప్రముఖ అనువాదకురాలు పారినంది నిర్మలా గారు దాన్ని రాయడం జరిగింది. ఈ యొక్క పుస్తకాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ఆవిష్కరించారు. పూర్వ పార్లమెంటు సభ్యురాలు కొత్తపల్లి గీత గారి సారథ్యంలో పబ్లిషర్ చాంద్మల్ అగర్వాల్ గారు, నేను ప్రధానమంత్రి గారిని కలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నీటి సమస్యలను మేము ముగ్గురం కూడా వివరించాము. ఆయన పుస్తకాన్ని చూశారు, చాలా అభినందించారు. ఈ యొక్క పుస్తకాన్ని తాను చదువుతాను, అదేవిధంగా సంబంధిత విభాగాలకి పంపిస్తానని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. కోటి మంది ప్రజలు ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో ఆ యొక్క కన్నీటి గాథలు, నీటి గురించి ఉన్న సమస్యలు నేరుగా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లేటువంటి భాగ్యం మాకు కలిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నీటి సమస్యలు త్వరలోనే తీరుతాయనే ఆశాభావంగా ఉంది మాకు.
నాగేశ్వరరావు గారు రాసిన బుక్ ఉత్తరాంధ్ర के आंसू हिंदी में ट्रांसलेट करवा के उसको मोदी जी के पास ले जाके उसका विमोचन करवाए हैं। और उत्तरांध्रा की जो समस्याएं हैं उसमें आंध्र प्रदेश में जो ना नागेश्वर राव जी ने लिखा है उसके अनुसार हमारे यहाँ पर तेरह नदियाँ हैं, लेकिन आंध्र प्रदेश का और अपने उड़ीसा राज्य का समन्वय नहीं होने की वजह से वह पानी वेस्ट होते हुए समुद्र में जाके मिल जाता है। यदि हम सरकार के द्वारा और हम लोग मिलके उस पानी का उपयोग सदुपयोग करने से हमें पानी की समस्या नहीं रहेगी। इस विषय के ऊपर इन्होंने जो किताब लिखा है ये हम सब लोगों के लिए बहुत अच्छी रहेगी करके नरेंद्र जी मोदी जी ने कहा है और कहा कि इस किताब को मैं पढ़ के इसको आगे अपन इस पर कार्रवाई करेंगे करके उन्होंने हमें कहा है।
ఉత్తరాంధ్రకే ఆసు అనేటువంటి హిందీ అనువాద పుస్తకాన్ని ప్రధాని నరేంద్ర మంత్రి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించడం నిజంగా అభినందించదగ్గ విషయం. ఉత్తరాంధ్ర నుంచి తక్కువ కాలంలో చక్కని పుస్తకాలు రాయడమే కాకుండా సామాజిక అంశాలని రచయితగా నెత్తి మీద వేసుకొని ఉత్తరాంధ్రలో నెలకొన్న సమస్యలపైన ప్రజలను చైతన్యవంతపరుస్తే విధంగా కలల రహదారి అనేటువంటి పుస్తకాన్ని కానీ ఏదైనా సమాజానికి ఉపయోగపడే పుస్తకాలు రాస్తూ ఒక భవిష్యత్తులో మంచి కవిగా, మంచి సామాజికవేత్తగా, మంచి రచయితగా అందరి మన్ననలు పొందాలని నిజంగా నేనైతే కోరుకుంటున్నాను. ప్రధాని మోడీ ఈ యొక్క పుస్తకాన్ని చూసి చాలా చక్కని విషయాన్ని ప్రస్తావించినందుకు ఆయన అభినందించడం, అలాగే ఉత్తరాంధ్రలో నెలకొనేటువంటి ఈ నీటి సమస్య పరిష్కారానికి తగు చర్యలు తీసుకునే విధంగా సంబంధిత శాఖల అధికారులకు ఈ పుస్తకాన్ని పంపిస్తానడం నిజంగా మనం అందరం ఉత్తరాంధ్ర వాసులు చేసుకున్నటువంటి అదృష్టం, మనకందరికీ గర్వకారణం కలిగించే విధంగా ఎన్ఎన్ఆర్ చేసినందుకు నిజంగా ఆయన అభినందిస్తున్నాను.
రెండు సంవత్సరాలు అయింది. నాకు ప్రధాన గురువుగా ఎన్ఎన్ఆర్ గారిని తలుచుకొని ఏదో చిన్నది చెయ్యాలి అని అనిపించింది. అది మా ఆత్మీయులు కాశీ గారికి చెప్పాను. చేద్దాం, అలాగే అందరం కలిసి చేద్దాం అన్నారు. మాకు పాత్రుడు గారు కూడా సహకారం అందించారు. అందుకే ఈ కార్యక్రమం పెట్టాం. అందరూ ఆనందంగా ఉందామని ఆశించి చేసాం సార్.